శ్రీ రిషి ఎంయూపీ స్కూల్ ఓబులవారిపల్లి నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోందని తెలియజేయడం జరిగింది. భారతీయ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకటరామన్ సివి రామన్ స్పెక్ట్రోస్కోపీ రంగంలో ఒక ప్రధాన ఆవిష్కరణ చేశాడు. దీనికి రామన్ ఎఫెక్ట్ అని పేరు కూడా పెట్టారని ఆయన తెలియజేయడం జరిగింది. దీని జ్ఞాపకార్థం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన భారతదేశంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. విద్యార్థులు ఎంఐఎం శంకర్ ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో National Council for Science and Technology Communication ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకోవాలని తెలియజేయడం జరిగింది. ఎంఐఎం శంకర్ మాట్లాడుతూ విద్యార్థులు ఎంతో చక్కగా సైన్స్ ప్రాజెక్టులు తయారు చేసి వివరించడం జరిగిందని, శ్రీరిషి స్కూల్ విద్యార్థులు ఎంతో గొప్పగా ప్రాజెక్టులు గురించి వివరించడం జరిగిందని ఆయన తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు చౌడేపల్లి మండలం చింతమంకులపల్లి గ్రామం మధ్యలో బయ్యపల్లి ఎస్సీ వాళ్ళలో పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పౌర హక్కుల దినోత్సవాన్ని చట్టంలో, రాజ్యాంగంలో పౌరులకు కలిగించిన హక్కుల గురించి వాక్ స్వాతంత్రం కానీ, స్వేచ్ఛగా ఆఫీసు తిరగడం కానీ, దేవాలయాల్లో ప్రవేశం కానీ, హోటల్స్లో ప్రవేశంలో కానీ ఇబ్బంది ఉన్నాయా, లేకపోతే చౌరశాలలో ఏమైనా ఇబ్బంది ఉన్నాయా, ఇట్లాంటి సమస్యల మీద ఏమైనా ఇబ్బంది ఉంటే అది తెలపమని నేను గ్రామ సభలో తెలి తెలియజేశాను. అక్కడ ఈ ప్రజలు ఎవరు కానీ మాకు ఎలాంటి ఆక్షేపణ లేదు, అన్ని గ్రామ ఆఫీసుల్లో మేము స్వేచ్ఛగా పోతున్నాము, మాకున్న సమస్యలన్నీ తెలుసు తెలియజేస్తున్నాము, అధికారులు బాగా స్పందిస్తున్నారు అనేసి తెలియజేసినారు. అదే రకంగా దేవాలయాల్లో కానీ, చౌరశాలలో కానీ, హోటల్స్లో కానీ ఎక్కడ కానీ ఇబ్బంది లేదని, ఇది మాకు ఎక్కడ ఇబ్బంది లేదని తెలియజేశారు. అదే రకంగా ఆ గ్రామంలో రోడ్లు, డ్రింకింగ్ వాటర్ బాగుంది, తారు రోడ్లు వేసినారు. ప్లస్ ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ బట్టి నీళ్లు సరఫరా సరఫరా జరుగుతుంది. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు. మరి ఎలక్ట్రిక్ కూడా వీధి లైట్లు అన్నీ సక్రమంగా ఉన్నాయి. నేను గ్రామంలో తిరిగేసి అన్ని చూసినాను. ఆ గ్రామం అయితే బాగా పంట పొలాలతోన పచ్చగా ఉంది. అందరూ కాలనీలు నిర్మించుకొని బ్రహ్మాండమైన కాలనీగా ఉంది. అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు అంగన్వాడీ సెంటర్లో మా పిల్లలంతా ఆ సెంటర్లో చేర్పించినాం. అంగన్వాడీ సెంటర్లో కూడా మాకు ఈ పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. అదే రకంగా గర్భవతులు అయితే ఉన్నారో గర్భవతులకు కూడా మాకు పౌష్టికాహారం అందిస్తున్నారు, మాకు ఇలాంటి ఇబ్బంది లేదని తెలియజేసినారు. ఇంకేమన్నా మీకు సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే కనుక నేను మీకు ఏ సమస్య పరిష్కారం చేస్తాననేసి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. మా ఆఫీసులో కానీ, ఎంపీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎంపీడీ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, ఇతర గవర్నమెంట్ కార్యాలయాలు ఎక్కడ కానీ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఇప్పుడు గ్రామ సభలో చెప్పకపోయినా మీరు నేరుగా వచ్చి నాకు చెప్తే కనుక ఆ సమస్య నేను పరిష్కరిస్తానని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళంతా సంతోషించి నాకు ధన్యవాదాలు తెలిపించారు. కాబట్టి ఈ నేను వచ్చిన ఈ మండలానికి వచ్చినప్పటి నుంచి ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవాన్ని నెలాఖరులో జరుపుతున్నాను, ప్రతి దళిత వాళ్ళు జరుపుతున్నాను. ఈరోజు ఈ చింతమాకులపల్లి బయ్యపల్లి హరిజనవాడలో నేను జరపడం జరిగింది. ధన్యవాదాలు.